నేనైతే మూడు రోజులు అవుతుంది ఈ పాలకూర విత్తనాలు వేసి, ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వచ్చున్నాయి అనమాట. చూడండి, ఇట్లా హోల్స్ చేసి ఒక హోల్స్లలో వేస్తున్నాను. ఒక ఏడు ఆరు గింజలు అలా, ఏడు ఎనిమిది గింజలు అలా వేస్తున్నాను అని చెప్పాను కదా, అవైతే ఇంత బాగా వచ్చున్నాయి అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఏమో బాగా వస్తాయి, తర్వాత పెద్దవే కొంది ఈ పాలకూర మొక్కలు ఏంటంటే కొంచెం పాసిపోతూ ఉంటాయి అన్నమాట. ఎడంగా ఎడంగా ఉంటే బాగుంటాయి, దగ్గరగా కానీ వస్తే అవి పాసిపోవటం, చనిపోవటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ పాలకూరని కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. ఈసారైనా ఈ పాలకూరని జాగ్రత్తగా కాపాడాలి. మొన్నైతే వర్షానికైతే ఫుల్ పోయింది. ఈ పాలకూర కుండీలో అయితే ఆ టబ్బులో ఈ గుంటగలరాకు ఉందన్నమాట. ఈ మొక్క ఈ మొక్కను కూడా కాపాడాలి, ఈ మొక్కను కాపాడాలి. దాంతోపాటు నేను పెంచుతున్న పాలకూర కూడా కాపాడాలన్నమాట. ఇది వచ్చి చెరుకు అనమాట. నేను నా గార్డెన్లో పెంచుతున్న చెరుకు అయితే చాలా బాగా వచ్చింది అనమాట. చాలా బాగా వచ్చింది. నాకు తినాలి కొట్టుకోవాలన్నప్పుడల్లా ఒక గడి కొట్టుకొని తింటూ ఉంటాం అనమాట. ఎవరైనా వచ్చి అడిగినా కూడా ఇస్తూ ఉంటాను. నాకు అవసరం, నాకు కావాలనుకున్నప్పుడు కూడా కొడుతూ ఉంటాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా కొట్టుకొని తినొచ్చు అనమాట. ఈరోజు కూడా ఒక గడిని కొట్టాను నేను. ఇదిగో ఏరే వాళ్ళు అడిగితే కొట్టించాను అనమాట. ఇవైతే అన్నీ అవి ఉన్నవి, కొట్టుకొని తినొచ్చు. కానీ ఇప్పుడైతే కొట్టిన అవసరం అనుకున్నప్పుడు మాత్రం కొట్టుకొని తింటూ ఉంటాను అనమాట. ఈ బంతి మొక్క అయితే మొగ్గలు అయితే చూడండి ఎంత బాగా వేసిందో. బాగా ఎల్లో ఫ్లవర్స్ చాలా బాగా వేసింది అనమాట. గుం గుట్టగా ఉంది మొగ్గ కూడా, చాలా లావుగా బాగుందనమాట. ఒక బస్తాలో వేస్తున్నాను. ఇంతకుముందు ఏరే మొక్కలు వేస్తున్నాను దాంట్లో, ఇప్పుడైతే ఇది వేస్తున్నాను. ఈ బంతి మొక్కతో ఇంకా ఈ కుండీ కూడా తీసేయాలి. బస్తా కూడా అంతా పాడైపోయిందనమాట. ఇలా ఉందన్నమాట నా చెరుకు చెట్లు కానీ, బంతి మొక్క కానీ, ఈ పాలకూర కానీ, ఈ మూడు వీడియో తీసి పెట్టాను అనమాట ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.